భగవంతుడు ఈ అన్ని దేహాల్లోనూ అన్నింటిలోనూ అంత అంతర్యామిగా ఉంటాడు, కానీ దేనికి అంటుకొనడం అనేటువంటిది మాత్రం ఉండదు. అది భగవంతుడికి మనకి తేడా. మనం ఈ దేహంలో ఉన్నాం, శరీరంలో మనం ఉన్నాం, కానీ మనకి అతీతంగా లేము, అంటుకొని ఉన్నాం. అంటుకొని ఉండడం అంటే అర్థం ఏమిటి? ఈ శరీరం నాది, ఈ ఇంద్రియాలు నావి, ఈ మనస్సు నాది, బుద్ధి నాది, తర్వాత ఈ ఇల్లు నాది, వీళ్ళు నా వాళ్ళు, ఇవన్నీ దీన్ని సంగము అంటారు. అదే అంటుకొనడం అంటే. ఇవన్నీ అంటుకొనడం అనేటువంటిది మనకుంటుంది, జీవులకి, శరీరధారులమైనటువంటి మనకి జీవులకి ఉంటుంది. ఈ మనలో అంతర్యామిగా ఉన్నటువంటి వాడికి ఏమీ అంటుకో. మనం ఒక గదిలో ఉన్నాం, ఆ గదిలో అంతా కూడా ఆకాశమే ఉంది చోటు. ఆ గదిలో మనం ఒక చక్కటి మంచి గులాబీ పువ్వులో లేకపోతే మంచి మంచి గంధం యొక్క పరిమళం వచ్చేటువంటి అగరత్తులో పెట్టామనుకోండి, ఆ గదంతా కూడా ఆ పరిమళం అంతా వచ్చి మనకు బాగా హాయిగా ఉంటుంది. అదే గదిలో ఒక్కోసారి ఈ కుళ్ళిపోయిన పళ్ళు లేకపోతే ఏవో చూసుకోకుండా పెట్టామనుకోండి, అవన్నీ కుళ్ళిపోయి వాసన వస్తున్నాయి అనుకోండి, ఆ వాసన ఆ గదిలో ఉంటుంది. కానీ ఎవరికిది ఈ మంచి పరిమళం కానీ ఈ కుళ్ళిపోయిన వాసన కానీ ఎవరికి మనకి మన ముక్కుకి వచ్చేటువంటి అనుభవం కానీ అందులో ఉన్నటువంటి ఆకాశానికి ఇదేమీ అంటదు. చాలా ముఖ్యమైనటువంటి అంశం గుర్తుపెట్టుకోవాలి మనం.